అధ్యక్ష, దేశంలోనే అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అని పిలుస్తారు అధ్యక్ష. దేశానికి అన్నం పెట్టిన చరిత్ర ఉంది అధ్యక్ష. మన రాష్ట్రానికి వ్యవసాయ ఆధారిత రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో పంటలు లాభసాటిగా పండటం కోసం, రైతు సంక్షేమం కోసం ఇరిగేషన్ ప్రాజెక్టులు పెద్ద స్థాయిలో నిర్మాణం చేపట్టిన ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం అధ్యక్ష. ఉన్న నీటి వనరులను చక్కగా ఎలా వినియోగించుకోవాలి, విపత్తుల సమయంలో ఎలా ఆదుకోవాలి అని రైతులకు లోతైన అధ్యయనం చేసి అవగాహన కల్పించి ఇరిగేషన్ ప్రాజెక్టుల ద్వారా రైతులకు మేలు చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అధ్యక్ష. ఆధునిక నీటి విధానాలు తీసుకొచ్చి ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో కొత్త సాంకేతిక విధానాలు ఏర్పాటు చేసి రైతులను నదుల అనుసంధానాల్లో లాంటి మహత్తర కార్యక్రమము చేసి రైతులను ఆదుకున్న మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక రోల్ మోడల్గా నిలిచారు అధ్యక్ష. మీరు చేపట్టిన పోలవరం, పట్టిసీమ లాంటి ప్రాజెక్టులు పూర్తిగా రైతులకు అందుబాటులోకి వస్తే రాష్ట్రంలో రైతులు బంగారం పండిస్తారంటంలో ఆశ్చర్యం లేదు అధ్యక్ష. నెల్లూరు జిల్లా ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక ప్రాంతం అధ్యక్ష. అందులో కోవూరు నియోజకవర్గం ఒక్క ఎకరా కూడా ఖాళీ లేకుండా పంటలు పండించి పూర్తి డెల్టా ప్రాంతం అధ్యక్ష. పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడిన ప్రాంతం అధ్యక్ష. సర్ ఆర్థర్ కాటన్ కట్టిన కనిగిరి రిజర్వాయరు తర్వాత నెల్లూరు రైతులను ఆదుకునేందుకు మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన తెలుగు గంగా, సోమశిల ప్రాజెక్టులు మాత్రమే నేటికి కూడా ఈ ప్రాజెక్టులే రైతులకు అండగా ఉన్నాయి అధ్యక్ష. అందుకే రైతులు మనకు అండగా ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, మా నియోజకవర్గంలో కనిగిరి రిజర్వాయరే తలమానికం అధ్యక్ష. కనిగిరి రిజర్వాయర్ కింద ఈ నియోజకవర్గంలో దాదాపు 1,00,000 ఎకరాల ఆయకట్టు ఉంది అధ్యక్ష. ఈ కనిగిరి రిజర్వాయర్ బ్రిటిష్ కాలంలో నిర్మించిన ఇప్పటి వరకు ఎలాంటి మరమ్మతులకు నోచుకోలేదు అధ్యక్ష. 75 ఏళ్ల చరిత్ర ఉండి రైతన్నులకు అండగా నిలబడ్డ ఈ ప్రాజెక్టును కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది అధ్యక్ష. ప్రస్తుతం ఈ ప్రాజెక్టు కట్టలు చాలా బలహీనంగా ఉన్నాయి అధ్యక్ష. 1,00,000 ఎకరాలకు సాగునీరు అందించే లక్షలాది మంది కుటుంబాల్లో ఆనందం నింపిన ఈ ప్రాజెక్ట్ నిర్వహణ సరిగ్గా లేకపోవడం వలన చివరి పొలాలకు సాగునీరు అందటం లేదు అధ్యక్ష. రిజర్వాయర్ పూడికతో నిండిపోయి నీటి విలువ సామర్థ్యం తగ్గిపోతుంది అధ్యక్ష. వర్షాకాలంలో వరదల సమయంలో వరదలు గేట్లు ఎత్తడానికి చాలా శ్రమ పడాల్సి వస్తుంది అధ్యక్ష. గేట్లు సక్రమంగా లేకపోవడం వల్ల ఎగువ ప్రాంత రైతుల కన్నా దిగువ ప్రాంత రైతులు భయాందోళనకు గురవుతున్నారు అధ్యక్ష.
కోవూరు నియోజకవర్గంలో 100కి 90% డెల్టా ప్రాంతం అనడంలో ఆశ్చర్యపోవడం అవసరం లేదు అధ్యక్ష. అలాంటి మా ప్రాంతంలో రైతుల పంటలకు నీరందించే నీటిపారుదల కాలువలు సరైన నిర్వహణ లేక పరిస్థితులు చాలా దయనీయంగా ఉన్నాయి అధ్యక్ష. ఈ కాలువలపై గల ఓటి తుమ్ములు, డ్రాకుల కాలువలు నిర్మాణం చేపట్టినప్పటి నుండి ఇంతవరకు వాటి మరమ్మతులు చేయలేదు అధ్యక్ష. కాలువ చివరి ఆయకట్టుకు నీరు వెళ్లి రైతులకు పంట చేతికి అందే వరకు రైతన్నలు నానా అవస్థలు పడుతున్నారు అధ్యక్ష. కొన్ని చోట్ల కాలువలు కట్టలు సక్రమంగా లేనందువల్ల
ప్లీజ్ ప్లీజ్ అమ్మా. పరిటాల సునీతమ్మ గారు.
అధ్యక్ష ఒక్క చిన్న విషయం చెప్పి ఆపేస్తాను అధ్యక్ష.
త్రీ త్రీ
యాక్చువల్గా ఇక్కడ మాకు ఆయకట్టు నీళ్లు పైనుంచి కింద వరకు వెళ్ళడానికి ముఖ్యంగా లష్కర్లు దీంట్లో చాలా వాళ్ళ వంతు చాలా ఉంది అధ్యక్ష. ఆ లష్కర్లని మనము గత ప్రభుత్వంలో వాళ్ళ మీద చిన్న చూపు చూపి వాళ్ళని సరిగా నియమించడం లేకపోవడం వల్ల ఆ లష్కర్లు లేక మాకు చివరి ఆయకట్టు వరకు నీరు రావాలంటే చాలా కష్టంగా ఉంది అధ్యక్ష.
ఓకే.
ఇక్కడ సీఎం గారు, మంత్రి గారు అందరూ ఉన్నారు కాబట్టి ప్రత్యేకంగా చిన్న చిన్న ఉద్యోగులైన ఆ లష్కర్ల మీద ప్రత్యేక దృష్టి సారించాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
సునీతమ్మ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.